కీసర మండలము కీసర క్షేత్రమునందు కొలువై ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క దేవాలయ దర్శనము విశిష్టత.
ముందుగా Trishul Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు రవికాంత్ శర్మ. ఈ దేవాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయం ఎంతో గొప్పది, చాలా పురాతనమైనది. అంటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఇక్కడికి వచ్చాడు వనవిహారానికి. ఇక్కడ ఎంతో అద్భుతంగా అనిపించింది ఆయనకు. స్థలము బాగుంది, ఇక్కడ ఒక శివలింగం పెట్టుకుందాము, ప్రతిష్ఠ చేసుకుందాం అనుకొని ముహూర్తం పెట్టుకుని దానికి శివలింగం కావాలి కాబట్టి శివలింగం తెమ్మని హనుమంతుని కాశీకి పంపించాడు. హనుమంతుడు అక్కడికి వెళ్ళాక ఎన్నో శివలింగాలు కనిపిస్తే ఏదైనా ఒక శివలింగం తీసుకొస్తే రాముడు ఇష్టపడతాడో లేదని చెప్పి చాలా ఆలస్యం చేశాడు హనుమంతుడు అక్కడ. అయితే రాముడికి ముహూర్త సమయం దగ్గరకు వస్తే శివుణ్ణి ప్రార్థించాడు, స్వామి ఇంతవరకు శివలింగం తీసుకురాలేదని చెప్పి ప్రార్థిస్తే ఆ శివుడే స్వయంగా వెలిశాడనమాట ఇక్కడ. అప్పుడు రాముడు ముహూర్త సమయాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాక హనుమంతుడు కాశీ నుండి 101 శివలింగాలు తీసుకొచ్చాడు, ఆయనకి ఇష్టం ఉంది తీసుకుంటాడని చెప్పి. ఇక్కడ ప్రతిష్ఠ అయిపోయిందని చెప్పేసరికి ఆయనకు బాధ అనిపించి ఆ శివలింగాలన్నీ కూడా తోకతో విసిరేశాడు అనమాట. అవన్నీ కూడా ఈ కొండపైనే ఉన్నాయి. మళ్ళీ ఆయన కోపం పోవడానికి ఇక్కడ చూడండి, మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి. మారుతి అంటే హనుమంతుడు కాశీ నుండి తీసుకొచ్చింది కనుక మళ్ళీ ఆయన తెచ్చిన శివలింగాల్లోంచి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు అనమాట రామచంద్రుడు. ఆయన పేరు అది. ఆ స్వామివారు ప్రతిష్ఠించిన శివలింగం పేరు రామలింగేశ్వర స్వామి. ఇట్లనే ఇక్కడ 1600 సంవత్సరాల క్రితం విష్ణుకుండ రాజులు ఈ ప్రాంతాన్ని రాజధానిగా పెట్టుకుని ఇక్కడ గుడి కట్టిరు. తర్వాత 400 సంవత్సరాల క్రితం ఇక్కడ అక్కన్న మాదలు నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ దేవాలయం విరాజిల్లుతూ వస్తుంది. ఇక్కడ ఏది అనుకుంటే అది జరుగుతుంది అనమాట. ఒకవేళ వివాహం కాని వారు కానీ, సంతానం కాని వారు కానీ, ఏదైనా స్థల వివాదాలు ఉన్నవారు కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, వారి జీవితంలో రుణ బాధలు ఉన్నా కూడా, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి స్వామిని కనుక నమస్కరిస్తే తప్పకుండా వారు అనుకునే నెరవేరుతాయి అన్నమాట. ఇక్కడ ఇంకోటి ఏంటంటే 101 శివలింగాలు కొండపైనే ఉండటం. ఎక్కడ కూడా 101 శివలింగాలు అనేవి ఒక కొండపైన ఉండడం అనేది లేదు. ఎంతో పవిత్రమైనటువంటి కొండ ఈ కొండ. ఈ కొండపైన అడుగు పెడితేనే ఎంతో మనకు పులకింత కలుగుతుంది. ఇక్కడ మనము నిద్ర చేయడం కానీ, స్వామికి అభిషేకం చేసుకోవడం కానీ, ఏది చేసినా కూడా మనం అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి అన్నమాట. మేము చెప్పినట్టుగా ఇంతకుముందు ఎటువంటి కష్టం ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి మనం స్వామిని కనుక నమస్కారం చేసుకుని ఒక రోజు నిద్ర చేస్తే తప్పకుండా తీరిపోతుంది. ఒకవేళ పెద్ద సమస్య అయితే 11 రోజుల పాటు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు స్వామికి అభిషేకం చేసుకుని 11వ రోజు ఇక్కడ నిద్ర చేస్తే కొండపైన తప్పకుండా వారి సమస్య ఎటువంటి సమస్య అయినా కూడా తీరుతుంది. అలా ఎన్నో లక్షల మందికి కొండపైన వచ్చి దర్శనం చేసుకోవడం వల్ల సమస్యలు తీరటం జరిగింది. ఆ విధంగా స్వామి ఈ క్షేత్రం ఎంతో పవిత్రమైనది, మహిమాన్వితమైనది. కాబట్టి భక్తులు వచ్చి చక్కగా దర్శనం చేసుకోవచ్చు. వారికి ఎటువంటి సమస్యలున్నా కూడా స్వామి తీరుస్తాడు. అది.
ఆఖరుగా మన సుదర్శన్ రావు గారికి, ఈ త్రిశూల్ భక్తి ఛానల్ని నడిపిస్తున్నటువంటి సుదర్శన్ రావు గారికి నా యొక్క శుభాభినందనలు. ఎందుకంటే వారు చేస్తున్నటువంటి కృషి, మన దేవాలయం, ఆ దేశంలో ఉన్న అన్ని దేవాలయాల్లో ఆయన తిరుగుతున్నారు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఈ అక్కడ చరిత్ర భక్తులకు తెలపాలన్న ఆయన తాపత్రయము, అక్కడ ఉన్నటువంటి మహిమని భక్తులకు తెలియజేయాలన్న వారి తాపత్రయాన్ని నేను అభినందిస్తున్నాను. వారి ఈ యొక్క ప్రయాణము ఇంకా అద్భుతంగా సాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.